అందరికీ హాయ్ అండి. ఉదయం పూజ అది చేసుకున్నాను. మొగల పువ్వులు వచ్చినాయి మొక్కకి. ఇంకా అవి కోసి లక్ష్మీదేవికి, బాబాకి, ఫస్ట్ బాబాకి పెడతాను నేను అందరి దేవుళ్ళ కన్నా. ఎందుకో నాకు బాబా అంటే చాలా ఇష్టం కదా. ఇంక దాన్ని బజ్జీలు పెడతా చూసారా, పక్కన పెట్టుకొని చూస్తుంది తప్ప తినలేదు. ఇంకా ఇక్కడ పిల్లలు మాత్రం ఫోన్ పెట్టుకొని చూస్తున్నారు. ఇంకా వాళ్ళ కోసం పప్పు టమాటా చేసాను, ఇంకా రైస్ వండాను. వాళ్ళు ఊరు వెళ్తున్నారన్నమాట. అందులో ఆ రోజు కూడా మేము నాన్ వెజ్ తినాం. ఇంకా అందుకోసం అందులో చిన్నోడికి పప్పు టమాటా అంటే చాలా ఇష్టం వాడికి. సర్లే అత్త పప్పు టమాటా వండేసి వడియాలు అయిపోయి అన్నాడు. సరే అని వాడికి ఇష్టమే కదా, ఇంకా అది చేసిన తీరా చేసిన తర్వాత తిన్న తర్వాత చెప్తున్నాడు. పెద్దడికి అంత ఇష్టం ఉండదు అంటే అండి. వీడు పెద్దడు జమీర్. ఇంకా వదిన వాళ్ళ అన్న కొడుకు వచ్చాడు కదా, తనకు కూడా తినడంట. ఆ విషయం ముందు చెప్తే ఇంకోటి ఏదన్నా వండేదాన్ని, లేకపోతే బయట నుంచి అన్నా తెప్పించేదాన్ని. తినేసిన తర్వాత చెప్పారు. దానికి తోడు మళ్ళీ ట్రైన్ కూడా టైం అయిపోతుందని, అదే ఉన్నట్టయితే ఏదో ఒకటి గొప్ప గొప్ప చేసి పెట్టేదాన్ని, లేకపోతే తర్వాత తను మళ్ళీ తింటారు కదా అని, లేకపోతే బయట నుంచి అన్నా తెప్పించేదాన్ని. కానీ ఆ రెండు చేసే అవకాశం లేకుండాను ఇంకా టైం అవుతుందని ఇంకా లగేజ్ అది సర్దిసుకున్నారు. ఇప్పుడు వెళ్తున్నారు అన్నమాట అండి ఇంకా వాళ్ళు ఇద్దరును. ఇంకా అందులోని అక్కడ ట్రైన్కి టైం కూడా అయిపోయింది. ఇంకా గబగబా ఫాస్ట్గా ఫస్ట్ ఒక ట్రైన్ వెళ్ళిపోయింది అంటే అండి, ఇంకో ట్రైన్కి వెళ్ళడం. అదిగోండి అది తిరుపతి వెళ్ళే ట్రైను, 3 గంటల ట్రైన్కి వెళ్తున్నారు. ఇంకా వాళ్ళని ఒకసారి చూపిద్దామని వెనక తిరగండి రా అంటే వాళ్ళు నవ్విసుకుంటున్నారు చూసారా. ఫస్ట్ అయితే చాలా సిగ్గుపడేవారు వీడియో తీస్తుంటే, అంటే అందరూ చూస్తారు వాళ్ళ ఫ్రెండ్స్ కట్ట ఏమన్నా చూస్తారేమన్న భయంతో, అదండి భయం కాదు నవ్వుతారన్న ఉద్దేశంతో వద్దనేవారు. కానీ ఇప్పుడు అలవాటు అయిపోయింది బాగా. చిన్నోడికైతే అసలు ఫస్ట్ ఇష్టపడేవాడు కాదు, ఇప్పుడు వాడికి అలవాటు అయిపోయింది. ఇంకా వాళ్ళు ట్రైన్ ఎక్కారు, ఇంకా టైం అయిపోతుందండి, అది కూడా వెళ్ళే టైం అవుతుంది. ఇంకా అందుకే వాళ్ళని కొంచెం వీడియో తీసి ఫోటో తీస్తాను రా, ముగ్గురు ఒక చోట ఉండండి అంటే ఉన్నారు. ఇంక తీసి ఇంకా ట్రైన్ వెళ్ళిపోయింది. ఇంక మేము మళ్ళీ బయటకు వస్తున్నాం. ఒకసారి పోలీస్ స్టేషన్ ఎలా ఉంటుందని తీసాను. వచ్చేదారిలోనే టెంపుల్ అండి, అక్కడ శివాలయం ఒకటి ఉంటుంది. ఇది కొత్తగా కట్టినట్టున్నారు ఈ మధ్య, కొత్తది కాదు పాత శివాలయం. మేము అదే అండి కార్తీక మాసంలో వెళ్తాం కదా, ఆ శివాలయం పెద్దది. చాలా మంది కార్తీక మాసంలో ఇక్కడికే వస్తారు. దాని పక్కనే పార్కు చాలా బాగుంటుంది. ఇది డైరీ ఫారంలో ఉన్న టెంపుల్ అండి. ఫస్ట్ ఇది శివాలయం అయితే అదంతా పడగొట్టి మళ్ళీ ఇంకో 2 చోట్ల ఇలా కట్టారు. చాలా బాగుందంట. లోపలికి ఒకసారి వెళ్ళాలి, వెళ్దాం అనుకుంటున్నాం కానీ అవ్వడం లేదు. ఇంకా అక్కడి నుంచి వచ్చేటప్పుడు పాలు పడి తీసుకుని ఇదిగోండి పాలు స్టవ్ మీద పెట్టాను. ఇంకా స్వీట్కి కూడా కొన్ని పాలు వేయాలండి, దానికి పాలు ఒకటి వేయలేదు అయిపోయినాయి అని. ఇంక ఇప్పుడు మరి చల్లారిన తర్వాత అప్పుడు వేస్తాను దానికి. అలా మర్చిపోయిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూసిన వాళ్ళైతే. ఇక్కడ స్వీట్ చూసారా, మొత్తం దాంట్లో అన్నీ తీసేస్తుంది. ఇంకా వెచ్చగా ఉంటున్నట్టు ఉంది. మాది మళ్ళీ ఇంకోటి కుట్టాలి. ఇంకా పైకి వచ్చాను, టైం 5 అయిపోయింది. కొలాయి వస్తే మోటార్ వేసి పైకి వచ్చాను. మొక్కలకి వాటర్ వేద్దామా లేకపోతే రేపు వేద్దామా అని ఆలోచిస్తూను. ఇంకా చెట్లకి పువ్వులు ఉన్నాయి చూసారా, ఇవన్నీ కొయ్యాలి, కోద్దాం అనుకుంటున్నాను, మర్చిపోతున్నాను. అందులో పని మన పైకి రావాలని కొయ్యటం మానేస్తున్నాను.
ఇంకా మార్నింగ్ వద్దాంలే కొయ్యటానికి అనుకుంటాను, అలాగ అయిపోతున్నాయి. సరే ఈసారి చూద్దామని ఇంకా కిందకు వచ్చేసి ఇంకా వాకింగ్కి వెళ్తున్నారు స్టేడియం దగ్గర. ఇంకా లోపలికి వచ్చేసరికి స్వీటీ చూసారా, అది అటు ఇటు తిరుగుతాను మొత్తం ఎలా చేస్తుంది. ఈ లోపు లక్ష్మి గారు సాయి వచ్చారు ఇద్దరును. సాయి మరుసటి రోజు హైదరాబాద్ వెళ్తున్నాడు అంటే అండి చెప్దామని బట్టలు ఉంటాయి పట్టుకొని వచ్చారన్నమాట. ఇంక స్వీటీకి రైస్ పెట్టేస్తున్నాను పప్పు టమాటా. నైట్ దానికి పప్పు టమాటా ఇష్టం కదా, నైట్ అయినా పగలైనా పప్పు టమాటా వేసి పెడితే చాలు తింటది. ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను.